శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి జూన్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సర ఫలితాలు తెలుసుకుందాం. కర్కాటక రాశి అంటేనే వీళ్ళు చాలా సున్నిత మనస్కులు. ప్రతి పనికి కూడా ఇతరుల మీద ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. అందుకని ఎక్కువగా వీరి యొక్క తెలివితేటలు ఉపయోగించుకొని ఇతరులు లాభపడడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఈ రాశిలో ఉన్నటువంటి ఈ సినిమా, టీవీ, మీడియా రంగం వాళ్ళు వీళ్ళ యొక్క డేట్స్ అవి చూసేవాళ్ళు సాధారణంగా వీళ్ళని వాళ్ళు గ్రిప్పులో పెట్టుకొని వాళ్ళు చెప్పినట్టు వీళ్ళని నడిపించుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక సినిమా ఫీల్డ్ అనే కాదు, ఎటువంటి రంగంలో ఉన్నా ఈ కర్కాటక రాశి వారు ఇతరుల చేతిలో నలుగుతూ ఉంటారు. వారు చెప్పిన విధంగా వీళ్ళు నట్టడం వల్ల వీరి టాలెంట్ పూర్తిగా బయటపడడం జరగదు. అలాగే వీరి యొక్క కష్టానికి తగిన ప్రతిఫలం కూడా వీళ్ళు అనుభవించలేకపోతూ ఉంటారు. అయితే అటువంటి వారికి ఈ నెలలో ఏర్పడినటువంటి గ్రహస్థితి, ముఖ్యంగా లాభస్థానంలో రవి బుధుల కలయిక, ఇది చాలా నైపుణ్యమైనటువంటి యోగాన్ని, విద్య ఆదిత్య యోగం లాంటిది యోగ ప్రభావం వల్ల, ప్రభుత్వ సహకారంతో మీరు చేసుకున్నటువంటి పూర్వపుణ్యం వల్ల వ్యక్తిగతంగా ఎవరి సహకారం లేకుండానే మీకు కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటాయి. అయితే ఈ నెల ఆరో తారీఖు వరకు రాశి అందే ఉన్నటువంటి కుజుడు అటు దశమాధిపతిగా ఎవరి ప్రయత్నం లేకుండా వ్యక్తిగతంగా మీ సామర్థ్యంతో ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు లభిస్తూ ఉంటుంది. అలాగే వృత్తిలో కూడా చాలా నిర్మోహమాటంగా, చాలా కఠినంగా వ్యవహరించడం జరుగుతూ ఉంటుంది. కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొంతమందికి ఇబ్బంది కలిగినప్పుడు కూడా మీరు తీసుకున్న నిర్ణయమే అన్న విధంగా మీరు ఇంట్రెస్ట్గా దాంట్లో సాటిస్ఫై అవ్వడం జరుగుతూ ఉంటుంది. పంచమాధిపతిగా రాశి అందు ఉన్నటువంటి ఈ కుజుడు, ఇది మీలో ఉన్నటువంటి టాలెంట్, మీరు ఏ రంగంలో ఉండండి మీలో ఉన్నటువంటి ప్రతిభకు తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇంచుమించుగా ఆరో తారీఖు తర్వాత ధనస్థానంలోకి కుజుడు రావడం జరుగుతుంది. అది సింహరాశిలోకి రావడం వల్ల మీ యొక్క కమాండింగు, మీ వాక్చాతుర్యం పెరుగుతుంది. మీరు చెప్పిన మాటల్ని పది మంది నమ్మి దాన్ని అమలు చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఆదాయం, వృత్తిలో మీకు ప్రమోషన్ రావడం కానీ ఆదాయం పెరగడం కానీ జరుగుతూ ఉంటుంది. అలాగే చాలా వరకు ఏంటంటే కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించే ప్రయత్నం చేస్తారు. చాలా వరకు కుటుంబం మీద మీ యొక్క ఆధిపత్యం కొనసాగే అవకాశం ఉంది. అలాగే ఏదన్నా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల్ని చాలా నిర్మోహమాటంగా పరిష్కరించడం జరుగుతుంది. అయితే కొంత విషయాల్లో ఉన్నది ఉన్నట్టు యథార్థంగా మాట్లాడడం వల్ల కొన్ని విరోధాలు కూడా రావచ్చు. ఏదైనా మీరు అనుకున్నదే కరెక్ట్ అన్న ఆలోచన మీకు చాలా వరకు అనిపిస్తూ ఉంటుంది. అయితే వ్యయ స్థానంలో గురుగ్రహ సంచారం చాలా వరకు శుభకార్యాలకి, ప్రయాణాలకి, పిల్లల యొక్క చదువుకి, వ్యక్తిగతంగా మీ యొక్క మంచి కార్యక్రమాలకి ఆర్థిక పరంగా ఎక్కువగా ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు వ్యక్తిగతంగా స్టూడెంట్ అయితే మీరు ఉన్నత విద్య అవకాశాలు చాలా వరకు దూర ప్రాంతంలో రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం ఎవరైతే మిథున రాశిలో వివాహం జరిగి ఒక ఐదారు సంవత్సరాలు అయినా కూడా సంతానం కలగడం లేదు అనుకున్న వాళ్ళు ఈ సమయంలో మీరు సంతానం కొరకు ప్రయత్నం చేయడం వల్ల కంపల్సరీగా ఈ సంవత్సరంలో సంతానం కలిగే భాగ్యం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వచ్చే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. అలాగే ఈ నెల పద్నాలుగు పదిహేను తారీఖుల తర్వాత ధనాధిపతిగా ఉన్నటువంటి రవి వ్యయస్థానంలోకి రావడం, అక్కడ ఉన్నటువంటి గురుగ్రహంతో కలియడం వల్ల చాలా వరకు మరి ప్రభుత్వానికి చెల్లించిన ట్యాక్సులు చెల్లించడం, కుటుంబంలో ఒకరికి ఏదో హెల్త్ ప్రాబ్లం వల్ల వారి కొరకు ఎక్కువ శ్రమపడడం, వారికి దగ్గరుండి సేవలు చేయడం, ఏదన్నా ఒక హాస్పిటల్ సందర్శించి అక్కడ ఉన్నటువంటి మీ యొక్క బంధువుల్ని పరామర్శించడం, ఇవన్నీ కూడా చాలా వరకు దైవ సంబంధించిన మంచి కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. అంటే ఇవన్నీ బాగున్నప్పటికీ కూడా అష్టమంలో ఉన్నటువంటి రాహు మిమ్మల్ని ఏదో విధంగా మీ యొక్క మంచి పేరుని చెడగొట్టే ప్రయత్నాలు జరుగుతుంటాయి. ఎప్పుడో జరిగిపోయిన విషయాన్ని ఇప్పుడే జరిగినట్టు చిత్రీకరించి మిమ్మల్ని భయపెట్టడం కానీ బ్లాక్మెయిల్ చేయడం కానీ జరగవచ్చు. అందుకని చాలా విషయాల్లో ఈ సమయంలో మీరు చాలా అప్రమత్తంగా ఉండవలసి ఉంటుంది. అందుకని కొత్త కొత్త వారితో పరిచయాలు పెంచుకోవడం కానీ, అలాగే ఏదైనా వీడియో కాల్స్ లాంటివి వస్తే వాటిని మాట్లాడటం వల్ల కానీ చాలా వరకు మిమ్మల్ని బ్లాక్మెయిల్కి గురి చేయవచ్చు. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. అలాగే పరిచయం లేని వారితో మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఈ శనిగ్రహ ప్రభావం వల్ల సడన్గా మీరు ఉద్యోగరీత్యా దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. కొన్ని సందర్భాలు అన్ఎక్స్పెక్టెడ్గా వృద్ధులు ఉద్యోగంలో మార్పు లాంటిది కూడా వచ్చే అవకాశం ఉన్నది. బట్ ఏదైనా జాతకుడికి చాలా శుభగ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా చాలా వరకు దాన్ని పరిష్కరించుకొని ఇక్కడ నుంచి మీరు విజయం వైపు మీ యొక్క అభివృద్ధి కొనసాగే అవకాశం ఉంటుంది. స్వస్తి. జూన్ నెల పదో తారీఖు నుంచి ఏర్పడినటువంటి గురు మౌఢ్యమి, ఇది సాధారణంగా శుభకార్యాలు వాయిదా పట్టడం, ఆ టైంలో శుభకార్యాలు చేయలేదు పక్కన పెడితే, ధనకారకుడైనటువంటి గురువు రవితో కంబస్ట్ అవ్వడం వల్ల చాలా వరకు ఆర్థిక పరమైనటువంటి టైట్ ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా శుభకార్యాలు లేనప్పుడు మనీ రొటేషన్ ఆగిపోతూ ఉంటుంది. వ్యాపారాలు చాలా వరకు సన్నగిల్లడం వల్ల ప్రతి వారికి ఆర్థిక పరమైన ఇబ్బంది ఏర్పడుతూ ఉంటుంది. ఎప్పటిదాకా జూలై ఎనిమిదో తారీఖు వరకు. అందువలన ఏంటంటే ఈ మనీ రొటేషన్ పెరగాలన్నా, వ్యక్తిగతంగా మీ యొక్క ఖర్చులు అదుపులో ఉండి మీకు ధనయోగం రావాలన్నా ఈ సమయంలో మనం కంపల్సరిగా గురుగ్రహానికి పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది.
గురుగ్రహ పరిహారం చేసుకోవాలంటే అనేక మార్గాలు ఉంటాయి. అందులో దత్తాత్రేయుడు, సాయిబాబా వారు వీళ్ళని ఆరాధించడం అనేది రెగ్యులర్గా చేస్తూ ఉంటాం. దానికన్నా గురువుకి అనుకూలమైనటువంటి దినుసులు అంటే మామూలుగా ఈ శనగలు, ఈ కొమ్ము శనగలు నానబెట్టి మరి గురువారం రోజు ఏదైనా దేవాలయంలో, అంటే ఇది వారి శక్తి అనుసారం మూడు సంఖ్య వచ్చేలాగా ఉండవలసి ఉంటుంది. అంటే మూడు పిడికెళ్ళు, మూడు కేజీలు, లేదంటే మూడు పావు కేజీలు ఈ విధంగా తయారు చేసి ఈ భక్తులకి పంచిపెట్టడం వల్ల అనుకూలించే అవకాశం ఉంది. దాని తర్వాత ముఖ్యంగా గోసేవ చేయవలసి ఉంటుంది. గురువారం రోజు నానబెట్టినటువంటి ఈ శనగలు స్వయంగా జాతకుడు మరి ఆ గోవికి ఇంటి కుటుంబ సభ్యులైనా పర్లేదు, గోవికి ఆహారంగా పెట్టడం, అది తినే సమయంలో గోవికి మూడు ప్రదక్షిణలు చేసి నమస్కరించుకోవడం. లేదంటే ఇప్పుడు ఈ అరటిపళ్ళు అంటే మామూలుగా దేశవాళీ అరటిపళ్ళు పసుపు రంగులో ఉన్నటువంటి అరటిపళ్ళు ఈ గోవుకి పెట్టడం వల్ల కూడా గోవు యొక్క సంతృప్తి ఎంత మీకు అనుకూలంగా ఉంటే అంత అనుకూలంగా వస్తుంది.
Incoming call from Tukaram Magna T V Hot identified by Truecaller.
అలాగే ఇదే సమయంలో మీరు శివాలయంలో శివునికి గోవు యొక్క అంటే ఆవు పాలతో కానీ, ఆవు పెరుగుతో కానీ, పంచామృతాల్లో కానీ, అలాగే ఆవు నెయ్యితో కానీ అభిషేకం చేసుకోవడం వల్ల మనకి చాలా వరకు ఈ ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు ఈ పంచదార శుభ్రంగా పౌడర్గా చేసి ఒక మూడు కేజీలు పంచదారతో శివుడికి అభిషేకం చేయడం వల్ల ఆర్థిక సమస్యలు బయటపడతాయి. చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల విద్యార్థులు విద్యలో విజయం సాధిస్తారు. తేనెతో అభిషేకం చేయడం వల్ల విశేషమైనటువంటి రాజయోగం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా అనారోగ్యంతో ఉన్నవాళ్ళు ఆవు మజ్జిగ కానీ ఆవు పెరుగుతో కానీ అభిషేకం చేయడం వల్ల చాలా వరకు మనకి ఇటువంటి సమస్యల నుంచి బయటపడ అంటే ఏదైనా ఆర్థిక సమస్య తొలగాలన్నా, ఆరోగ్యం బాగోవాలన్నా శివుణ్ణి మీరు ఎంత గట్టిగా ఆరాధిస్తే అంత ఐశ్వర్యం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే కంపల్సరిగా రోజు సూర్య నమస్కారం చేసుకోవడం, ఆదివారం నియమంగా ఉండడం, అంటే ఒకదానికి ఒకదానికి లింకప్ అయి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ లింక్ తప్పకుండా ఉంటేనే మనకు ఆ పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఏదో శివుడికి అభిషేకం చేయనంత మాత్రాన ఆ ఫలితం రాదు, సూర్య నమస్కారం చేస్తున్నంత మాత్రం నీ ఫలితం రాదు. ఇవన్నీ కలిపి ఒక నిష్ఠతో నియమకంగా కొన్ని పద్ధతిగా చేసుకోవడం వల్ల కంపల్సరిగా ఎవరికైనా ఈ ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడడానికి అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు నిత్యం మీ యొక్క పర్సులో ధనం ఉండాలంటే మారేడు దళం ఉంటుంది. అది శివుడికి అభిషేకం చేసిన తర్వాత ఆ మారేడు దళం ఒకటి తీసుకొని మీ యొక్క పర్సులో పెట్టుకోండి. ఎంత తీసినా తరగని ధనం మీ దగ్గర నిలవ ఉండడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే వ్యాపార సంస్థల్లో నిరంతరం మనీ రొటేషన్ అవ్వాలంటే మీ యొక్క క్యాష్ బాక్స్లో ఒక పదకొండు గోమతి చక్రాలు కానీ పదకొండు లక్ష్మీ గవ్వలు కానీ విధి విధానంగా అభిషేకం చేసిన తర్వాత ఒక కవర్లో మీ మనీ బాక్స్లో వేయడం వల్ల నిరంతరం తరగని ధనం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మనం ఏదైనా మనీ కొరకు ఈ రెమెడీ చేసినప్పుడు మనం కూడా చాలా నియమంగా ఉంటూ ఏదో విధంగా అన్యాయానికి అక్రమానికి వెళ్లకుండా నిజాయితీగా ఉన్నప్పుడు కంపల్సరిగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పక లభిస్తుంది. స్వస్తి.